ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. సమస్యల పరిష్కారానికే ఏపీ ఎన్జీఓల వినతి. వివరాలు చూసుకుంటే, సుదీర్ఘకాలంగా పరిష్కారం కాని సమస్యలను తక్షణమే పరిష్కరించాలని కోరుతూ ఏపీ ఎన్జీఓ రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు కొత్తవలస మండల సభ్యులు, ఉద్యోగులు గురువారం నల్ల బ్యాడ్జీలు ధరించి విధులకు హాజరయ్యారు. అనంతరం స్థానిక ఎంపీడీఓ ఎస్ రమణయ్యకు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా పలు డిమాండ్లను లేఖలో పేర్కొన్నారు. Surrender leave, medical reimbursement, A P G L I D A arrears వంటి పెండింగ్ బకాయిలు, పీఆర్సీ అమలు వంటి సమస్యలను ప్రభుత్వం ఇచ్చిన హామీల మేరకు తక్షణమే పరిష్కరించాలంటూ లేఖలో కోరారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.